Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా.
పాముల ప్రవీణ్ కుమార్, నీకు నమస్తే.
నమస్కారం సార్.
మీరు డ్రాగన్ ఫ్రూట్ వేసిండ్రు కదా, ఎంత భూభాగంలో dragon fruit వేసిండ్రు?
సార్ వన్ ఎకర్ వేసింది సార్. వన్ ఎకర్లో వేసిన dragon fruit ట్రెల్లి సిస్టంలో వేసింది సార్.
అసలు మీకు ఈ డ్రాగన్ ఫ్రూట్ పండించాలని అసలు ఆలోచన ఎట్లా వచ్చింది?
ప్రతి సంవత్సరము వివిధ రకాల పంటలు పండిస్తున్నాం సార్. సోయా, పత్తి, అందులో దిగుబడి లేక కాస్త నును వినూత్నంగా ఆలోచించాలని చూసి యూట్యూబ్లో సెర్చ్ చేసి వివిధ పండ్ల తోటలను వెళ్ళి అక్కడ సెర్చ్ చేసి ఇది పంట తక్కువ కాలంలో ఎక్కువ దిగుబడి ఇస్తుంది, ఎక్కువ ఆర్థికంగా ఎదుగుతామన్న ఉద్దేశంతో ఈ పంట వేసిన సార్.
మీరు ఎక్కడ చూసిండ్రా ఇంతకుముందు డ్రాగన్ ఫ్రూట్?
సార్ చూసిన సార్, ఇప్పుడు నిజామాబాద్ డిస్టిక్ అక్కడ చూసి తెలుసుకొని వేసిన సార్.
ఎక్కడ చూసిండ్రు?
అట్లా
అక్కడ ఉందని మీకు ఎట్లా తెలిసింది?
ఇట్లా యూట్యూబ్ సార్. ఇంకా వచ్చింతకు వెళ్ళిన సార్.
అయితే మరి ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు ఈ మొక్కల్ని? ఏం రేటుతో తెచ్చిండ్రు?
ఈ సోలాపూర్ నుంచి వచ్చిన సార్, మహారాష్ట్ర సియామ్ రెడ్ అనేటి ఒక వేరే రకము మహారాష్ట్ర నుంచి ఇస్తున్నా సార్. మహారాష్ట్ర నుంచి ఒక్క ఫీట్కు ఎయిట్ రూపీస్ సార్. అది ఎనభై రూపాయలు.
ఎనభై రూపాయలు. అంటే అక్కడనే దొరుకుతుంది షోలాపూర్ అని మీకు ఎట్లా తెలిసింది?
అంటే వెరైటీ రకం చూసింది సార్. మనకి ఎండకు తట్టుకోవాలా, ఈ వాతావరణం తట్టుకోవాలా, ఏవి బాగుంటాయి, ఎక్కడ బాగుంటాయి అంటే సోలాపూర్లో కొద్దిగా ఫామ్ ఉంది కదా, అక్కడ మార్కెటింగ్ ఉంది ఒకటి, చూసి బెస్ట్ ఉంటే అక్కడ తీసుకొచ్చిన సార్.
అంటే అది కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసిండ్రా?
యూట్యూబ్ సెర్చ్ చేస్తాను సార్ మొత్తం.
ఇలా చాలా రకరకాల
సార్ ట్వెల్వ్ రకాలు ఉంటాయి సార్, మా పన్నెండు రకాలు ఉంటాయి.
పన్నెండు రకాలు ఉంటాయి. ఈ పన్నెండు రకాల కలిగి ఏం రకం మీరు తెచ్చుకున్నారు? దీనికి ఉన్న ప్రత్యేకత ఏంటిది?
మాది సార్ ఇప్పుడు సియామ్ రెడ్ సార్. ఇది అంటే మనకి ఇది ఎక్కువ దిగుబడి ఇస్తుంది సార్ మనకు ఒకటి ప్రజెంట్. రైతులు వేస్ట్ చేసిన అవసరం లేదు, తక్కువ ఎక్కువ తక్కువ ఎక్కువ దిగుబడి చేసుకోవచ్చు అన్నమాట సార్ మనం అట్లా.
ప్రత్యేకత ఏంటి దీనికి మిగతా వాటితో పోల్చుకొని చూస్తే?
ఇప్పుడు ఉన్న మార్కెట్లో సార్ అతి వాల్యూ పంట సార్ ఇదే ఒకటి సార్.
అది
ధర ఎక్కువ వస్తుంది పంట, మనము ఆర్థికంగా ఎదగాలంటే ఇది బెస్ట్ పంట సార్. ఇది ఆ లోపల రెడ్ ఉంటుంది, బయట రెడ్ లోపల రెడ్.
అంటే లోపల రెడ్డే ఉంటుందా ఇది?
ఆగస్ట్ ఫస్ట్ పెట్టిన సార్ లాస్ట్ ఇయర్. ఇప్పటికొచ్చేసి nine month ten month ten నడుస్తుంది సార్, టెన్ మంత్.
మీరు మొత్తం బెడ్ సిస్టమ్ చేసిండ్రు, ఈ పోల్స్ వాతిండ్రు.
అవును సార్.
ఇవి పంట పెట్టకన్నా ముందే ఈ పోల్స్ వాతడం బెడ్ షీట్
సార్ పం ఆలోచన వచ్చిన తర్వాతనే ఈ బెడ్ చేస్తున్నా. ఈ బెడ్ చేసి పోల్ పాతిన సార్. Pole compulsory sir.
ఎంతకో పోల్ తెచ్చిండ్రు, ఎక్కడికి వెళ్ళి తెచ్చిండ్రు?
ఇది ichoda చేయించాను సార్. ఇది ఒక్కొక్క పోల్కు మూడు వందల ఎనభై సార్ పాతిండ్రు.
పాతిండ్రు మీరు. ఎంత ఎన్ని ఫీట్లు ఉంటుంది పోల్ అది?
పది పది డిస్టెన్స్ పది ఫీట్లు ఉంటుంది సార్.
ఎత్తు ఎంత ఉంటుంది?
ఎత్తు సిక్స్ పాయింట్ ఉంటుంది sir, six point five
six point లోపల రెండు ఫీట్లు పాతిండ్రు పోల్ని.
లో రెండు పాతి సార్ పోల్ని. అవును సార్.
ఇది కూడా బాగానే ఎత్తు పెట్టిండ్రు ఈ బెడ్స్ కూడా.
ఇది సార్ ఎందుకంటే వర్షానికి కుళ్ళిపోకుండా, ఫంగస్ రాకుండా, వాటర్ జామ్ అయితే మొక్కకు ఇబ్బంది కాకుండా ఈ బెడ్ చేస్తున్నారు సార్.
మళ్ళీ వర్షం పడితే తగ్గుతాయి కావచ్చా?
వర్షం కూడా తగ్గినా మళ్ళీ ఎత్తుకోవచ్చు సార్ పైకి, ఏం కాదు. ఒకవేళ మనకు మొక్క ఎఫెక్ట్ రాకుండా, చెట్టుకు ఎఫెక్ట్ రాకుండా, మురిగిపోకుండా పెట్టినా సార్ ముందుగల్లా ఫస్ట్.
ఉహు. మరి రాడ్ ఎందుకు వేసినావు ఈ మధ్యలో?
సార్ రాడు అంటే మనకు twelve mm ten mm sir అది రెండు వేసిన సార్.
ఎంత Twelve MM ఎంఎం రెండు వేసినావు.
ఎందుకంటే మనము టెల్లిస్కి వెళ్ళాలా, హైడెన్సిటీ వెళ్ళాలా అంటే తక్కువ సాంద్రతలో ఎక్కువ దిగుబడి పంట పండించే ఉద్దేశంతో ఈ రాడ్ను ఎంచుకొని రాడ్ సిస్టమ్తో వేసిన సార్ నేను ఇట్లా.
ఉమ్. ఉమ్.
ఇది దగ్గర దగ్గర ఇరవై ఐదు కుంటలు ఉంటుంది సార్.
ఈ పోల్స్ ఎన్ని ఉన్నాయి?
పోల్స్ ఐదు వందల పోల్స్ ఉన్నాయి సార్.
ఐదు వందల పోల్స్, డ్రిప్ ఉంది. ఇంకా ఎంత ఖర్చు వచ్చింది?
డ్రిప్ ఉంది.
ఒక ఆరు నుంచి ఏడు లక్షలు, ఆరు ఏడు లక్షల ఖర్చు వచ్చింది.
ఆరు ఆరు ఆరున్నర మధ్యలో వచ్చింది సార్ మధ్య. అవును.
అంటే మన సబ్సిడీ ద్వారా తీసుకున్నావా లేకపోతే మొత్తం?
లేదు సార్, ఓనే చేసిన సార్, ఓనే. సబ్సిడీ అడిగినా సార్, పోయినా అర్టికల్ కలిసి కలిసిన అప్లై చేసిన రెస్పాన్స్ కాలే, వాళ్ళకి బిల్ పాస్ కాలేవట ఇవ్వలేరు.
ఉమ్. మీరు ఇవి మొక్కలు కొనుక్కొచ్చిండ్రు కదా, ఎట్లా వేర్లున్న మొక్కలు తీసుకొచ్చిండ్రా, వేరు లేని కొమ్మలు తెచ్చిండ్రా?
మొక్కలు సార్ ఫస్ట్ రూట్ మొక్క తీసుకొచ్చింది సార్. ఫస్ట్ మనకు తెలియదు కదా సార్ ఇక్కడ అంటుకుంటాయా తట్టుకుంటాయా లేవా వాతావరణకు.
ఉమ్.
అందుకోసం ఫస్ట్ ఏం చేసిన రూట్ మొక్క తీసుకొచ్చిన.
ఉమ్.
కొన్ని రెండు వేలు తీసుకొచ్చి షాంపులు పెట్టిన, అది బాగానే ఎదిగినాయి కాబట్టి తర్వాత దాని కొమ్మను కత్తిరించి పెట్టిన, అంటుకున్నాయి.
ఉమ్. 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 ఉమ్.
ఇది కన్నా ఇదే బెటర్ కదా అని ఇట్లా తీసుకొచ్చాను సార్ కటింగ్ తర్వాత.
అంటే మీ మీ మొక్క కొమ్మలే పెట్టిర్రు మళ్ళా?
లేదు లేదు సార్, మళ్ళీ తీసుకొచ్చాను కొత్తవి కొత్తవి తీసుకొచ్చి మా మొక్క కొమ్మ ఎదగలేదు కదా సార్, మళ్ళీ రైతు నష్టపోవద్దు, ఎదగకుంటే ఇంకా టైం బాగా పడుతుంది, త్రీ ఇయర్స్ అవుతుంది.
ఎందుకు మరి మీ మొక్క కొమ్మలు కాకపోతే మరి? ఉమ్. ఉమ్. ఉమ్.
త్రీ ఇయర్స్ వెయిట్ చేయాలంటే రైతు ఆగలేడు సార్ ఒక్కసారి కష్టం పెడితే.
ఉమ్.
ఒక సిక్స్ మంత్లే ఫ్రూట్ కావాలంటే ఆ కాసిన కొమ్మని తీసుకొచ్చి స్టెమ్ని పెట్టాలి సార్ మనం.
అది ఎన్ని సంవత్సరాల వయసు ఉన్న మొక్క కావచ్చు అప్పుడు అప్పుడు?
అది నాలుగు సంవత్సరాలు ఉన్న మొక్క అది.
అంటే ఒకసారి పెడితే ఎన్నేళ్ళు ఉంటుంది ఇది?
అది థర్టీ ఇయర్స్ ఉంటుంది సార్, ముప్పై సంవత్సరాలు గ్యారంటీ.
ముప్పై సంవత్సరాల గ్యారంటీ. పోలు పోతే మళ్ళీ పోలు పెట్టుకోవాలా?
పోలు పోవు సార్, పోల్స్గా ఏం పోవు, మంచిగా ఉంటాయి పోలు. మనం చేయించుకున్నాం సార్ పోలు, నార్మల్ పోలు కావు.
నువ్వు మొక్క పోల్ దగ్గరనే పెట్టినావు, మరి పోల్ దగ్గర ఉన్న మొక్కలు పెద్దగా ఉన్నాయి.
అయితే ముందు పోల్ దగ్గర పెట్టిన టెల్లిస్ అనుకోలేదు సార్, ముందు రింగ్ సిస్టమ్ అనుకున్నా సార్.
ఉమ్.
రింగ్ మోడల్ చేసిన, రింగ్ మోడల్ చేస్తే ఇది బాగానే వస్తుంది కదా, రింగ్ మోడల్ చేస్తే దిగుబడి తక్కువ వస్తుందని మళ్ళా రాడ్ తీసుకొచ్చి టెల్లిస్ పెట్టినా సార్ మళ్ళీ
ఉమ్. ఉమ్. అంటే మరి అధిక సాంద్రత పద్ధతి.
అధిక సాంద్రతతో ఇట్లా తక్కువ వస్తుందని.
మధ్య వాటికి సపోర్టింగ్ మళ్ళీ బొంగులు పెట్టినావు.
బొ బొంగులు అంటే ఇవి వీటికి హైడెన్సిటీకి కింద దొరలకుండా పడిపోకుండా గాలికి పైన ఎక్కే వరకు, ఆ రాడ్కి ఎక్కే వరకు బొంగులు పెట్టినా సార్ అట్లా.
ఉమ్. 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 మళ్ళీ ఇప్పుడు కొన్ని నిచ్చుగా పెరుగుతున్నాయి, మరి వర్షానికి గాలికి ఇరిగిపోవా ఇవి?
ఇరిగిపోయినాయి సార్, అందుకోసం పెట్టినా సార్, గాలికి ఇరిగిపోయినాయి మొత్తం.
మరి ఇరిగిపోతే లాస్ అవుతావు కదా నువ్వు.
లాస్ అయినా ఇప్పుడు మనకు కంపల్సరీ కదా సార్. ఇప్పుడు ఒక్క ఇరిగిపోతే దానికి మూడు నష్టం సార్, నష్టమేం లేదు.
ఉమ్.
కొద్దిగా దిగుబడి అనేది ఒక కొన్ని రోజులు లేట్ వస్తుంది అంతే, ఒక సిక్స్ మంత్ ఇంకా బ్యాక్ వస్తుంది అన్నాడు మనకు.
ఖాతా లేట్ వస్తుంది. ఉమ్. అయితే ఇప్పుడు మళ్ళీ వెంటనే ఇరిచేయడానికి అవకాశం లేదు ఇక.
ఇరిసేయచ్చు సార్, అవసరం లేకుండా ఎక్కువ పెరిగినా కూడా ఇరిసేయచ్చు.
ఇరిచేసి మళ్ళీ వేరే జాల పెడతావా?
ఇప్పుడు సార్ ఫ్రూట్ వచ్చిన తర్వాత పెట్టాలి సార్. అది ఫ్రూట్ వచ్చిన తర్వాత మనకేంటంటే అది మన తొందర సిక్స్ మంత్ వరకు కాఫ్ వస్తుంది.
ఉమ్.
ఫ్రూట్ ఏం పెడితే త్రీ ఇయర్స్ వరకు అతనికి ఎదుగుతూ ఉంటుంది, కాఫ్ రాదు అట్లా.
ఉమ్.
ఈ పోల్ పోల్కి ఎంత దూరం ఇచ్చిన?
పన్నెండు బై పది
ఇది ఒక ఫీట్ ఉంటుంది కదా,
ఫీట్కి ఒకటి ఉంటుంది సార్, ఫీట్కి ఒకటి ఫీట్కి ఒకటి ఉంటుంది.
మరి మధ్యలో ఏమైనా అంతర పంటలు వేస్తావా?
సోయా ఇంకా వేయలేను సార్, వేద్దామని ఆలోచన ఉంది. ఇట్లా ఖాళీగా ఉంది ప్లస్ వేస్ట్ చేయొద్దని సోయా వేయాలని ఆలోచిస్తున్నాను సార్ మధ్యలో.
కానీ మొదటి సంవత్సరం వేయలే కదా నువ్వే.
అప్పటికి మనం ఆగస్టు పెట్టినా సార్, అప్పుడు ఇది కల్టివేషన్ నడుస్తుంది కదా సార్, మన తొక్కుడు అవుతుంది, ఇబ్బంది అవుతుందని వేయలేను అన్నట్టు. ఈ సంవత్సరం ఇక అది దాని దాన్ని పెరుగుతుంది కాబట్టి మధ్యలో ఖాళీ ఎందుకు వదిలిపెట్టాలా అసలు ఉద్దేశంతో ఈ సంవత్సరం వేస్తా అంటున్నా సోయా.
ఇంకా ఏమో మరి పెంటైర్ వేసేసినావు, ఎన్ని ట్రాక్టర్లు వేసినావు?
సార్ ఇది పెంటేరు ఇయర్కి రెండు సార్లు వేయాలి సార్. లాస్ట్ ఇయర్ ఏమో టెన్ ట్రాక్టర్స్ వేసిన సార్, ఇంకా ఫైవ్ ట్రాక్టర్స్ మొన్న వేసిన సార్.
తవ్వేస్తావా ఇట్లా మీద చల్లేస్తావా?
మీద వేసిన సార్, తవ్వేసిన మీద చేసేసి బెడ్ మళ్ళీ ఎక్కిస్తాను సార్ పైన.
ఈ రసాయనిక మందులు ఏమయ్యారా?
లేదు సార్, ఓన్లీ ఆర్గానిక్తో వెళ్తున్నా సార్.
ఒకవేళ వెయ్యాలంటే వెయ్యొచ్చా?
వేయచ్చు కానీ సార్ మనం అది పంట అనేటి టేస్ట్ వెళ్ళిపోతారు, దిగుబడి రాదు సార్ మళ్ళీ.
ఇప్పుడు వర్షం పడితే కొమ్మలు ఇరిగిపోతున్నాయి, ఇరిగిపోయిన కొమ్మలన్నింటినీ కొనిపెట్టినావు, ఇంకా ఇరిగిపోతుంటే ఆ కొమ్మలు ఏం చేస్తావు?
ఎరిగేస్తారు, ఎందుకంటే మనం అంపుతుని కడుతున్నాం సార్. ఎక్క పెరిగి ఉంటుంది చూడు, ఆ పైన పైన మా తిరుగుతాయి, అంగిన మాత్రం ఒక్కటి తిరిగాయి.
ఇరిగిన వాటిని ఏం చేస్తావు? పారేసుడేనా?
లేదు సార్, మా ఇరిగిన వాటిని ఇక మనకు అవసరం ముదిరితే ఏం కాదు సార్, ముదిరికుంటే పాడేసాడు సార్ అది.
మరి వాళ్ళు నా రైతులు మాకు రెండు కొమ్మలు ఇవ్వండి అట్లా తీసుకుపోయేటోళ్ళు ఉంటారా?
ఉన్నారు సార్, అడుగుతుండే కానీ నేను ఇస్తాను, ఎందుకంటే ముదిరిన తర్వాత ఇస్తా, లేక ఇచ్చిన తర్వాత మీకు లాస్ కావద్దు, ఖాతా కాసిన తర్వాత నేను ఇస్తాను అని చేస్తాను రేటుకు.
ఫ్రీ అవ్వు.
ఫ్రీ నేను తీసుకురా సార్ ఫ్రీగా, నేను సుగా రేటుకి తీసుకొస్తున్నా కాబట్టి నేను సుగా రేటుకి ఇచ్చేస్తాను అన్నట్టు.
కానీ ఇరిగిపోయినాయి పారేస్తే
అట్లా నేను ఇరు పారేస్తే పోనీ, అది అది మీకు ఇచ్చిన లాసే, నేను ఉంచుకున్న లాసే కదా సార్ అది.
అంటే వాళ్ళు ఏమైనా ప్రయత్నం చేయవచ్చు కదా, బతుకుతుందా లేదా చూద్దామని.
కానీ బాగా రోజులు అవుతుంది సార్ వాళ్ళకు, ఇంకా మన అనిపి అరే నెగిటివ్ ఫీలింగ్ వస్తుంది మళ్ళీ. ఒకవేళ సార్ ఇచ్చిండు తీసుకపోయినా మరి త్రీ ఇయర్స్ అయింది కాపు రాలేదు అనుకుంటా మనకి రిమార్క్ వస్తుంది అన్నట్టు.
బతకలేదు.
అట్లా
వీటికి నీళ్ళు ఎట్లా బారిస్తున్నారు?
నీళ్ళకి డ్రిప్ ద్వారా ఇస్తున్నా సార్. ఎండాకాలం అయితే ట్వంటీ డేస్కి చేయాలా?
అన్ని రోజులు అవసరమా?
లేదు సార్, ఎక్కువ ఇస్తే అది ఎక్కువ పీల్చుకొని స్టెమ్ ఉబ్బి కుళ్ళిపోతుంది సార్. అట్లా ఒక రోగం వస్తుంది, ఆ రోగంతో మొత్తం చెట్టు అంతా ఎండుకపోతుంది సార్. అట్లా నీళ్ళు ఎక్కువ అవసరం లేదు, తక్కువ తక్కువ ఒక స్టెమ్కు ఒక టూ హండ్రెడ్ ఎంఎల్స్ కావాలి అది.
అంటే నీళ్ళు ఎక్కువ అవసరం లేదు దీనికి మరి. మరి భారీ వర్షాలకు తట్టుకుంటుందా?
వర్షం పడితే ఏం కాదు సార్, తట్టుకుంటుంది. అంటే భూమి మొత్తం ఒక్కసారి కూల్ అయిపోతుంది కదా సార్.
తట్టుకుంటుంది.
అంటే అప్పుడు రెండు మూడు రోజులు ఎండ సుగా ఉండదు.
దీనికి ఫెన్సింగ్ సపోర్టింగ్ ఎట్లా చేసిండ్రు?
సపోర్ట్ చేస్తున్నా సార్, సపోర్ట్ నడుస్తుంది పెన్షన్.
ఏమన్నా పందులు పశువులు
పందులు బిందులు సార్, ఈ మొక్కకు మొండి మొక్క సార్ ఇది, జంతువు ఏది ముట్టదు సార్ ఇది. ముండ్లు ఉంటాయి కాబట్టి ఇవి ముట్టాయి.
ముండ్లు ఉంటాయి. మరి ఒకసారి పెడితే ఇరవై ముప్పై ఏళ్ళ దాకా ఉంటుంది అంటున్నావు. మరి పంట తెంపడానికి పెట్టిన నుంచి ఎన్ని రోజులకు వస్తుంది మన చేతి?
అవును సార్, సిక్స్ మంత్కి వస్తుంది సార్, ఆరు నెలలకు వస్తుంది మన సీజన్.
మరి తొమ్మిది నెలలు అయిపోయింది కదా నీకు.
అయితే మనకు సీజన్ కారణం సీజన్ అయినాక పెట్టినాం సార్. ఇప్పుడు అది సీజన్ ఉంటుంది June June July August September season. ఆ సీజన్ అయినాక పెట్టినాం కాబట్టి మళ్ళీ సీజన్ వచ్చిన మనకు ఒక తొమ్మిది నెలలు పడ్డది సార్ అంతే. ఇప్పుడు ఈ నెల సీజన్ వచ్చింది, ఇప్పుడు జన ఇప్పుడు సీజన్ మనకు ఖాతాకు వస్తుంది. ఇప్పుడు అంటే సీజన్ దాటిన తర్వాత పెట్టినాం కదా,
మొదటి పంట తీసుకోవచ్చా?
తీసుకోవచ్చు సార్.
అయితే మరి మీరు ఎరువులు వేయలేదు, మరి పై మందులు ఏమైనా కొట్టాల్సి వస్తుందా?
పై మందులు ఏం వస్తుంది, చీడపీడలు ఎటువంటి రోగాలు రాదు సార్. ఒకటి ఒకటి చిన్న ప్రాబ్లం వస్తుంది, చీమ. ఆ చీమకు నీమాయిల్ కూడా సరిపోతుంది సార్. చిన్న గమ్ వస్తుంది, ఆ గమ్కు మాత్రం స్వీట్ ఉంటుంది కాబట్టి చీమలు మారుతాయి. ఆ చీమలు రాకుండా మనం ఏం చేయాలంటే ఒక నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తే సరిపోతుంది.
మరి దీనికి మార్కెట్ ఎక్కడ ఉంది అనుకుంటున్నారు?
మార్కెట్ లోకల్ మార్కెట్ హైదరాబాద్లో వేద్దామనుకుంటున్నాం సార్.
ఎప్పుడు కాస్తూనే ఉంటుంది? ఒకసారి కాసిందంటే
ఒకసారి కాస్తే సీజన్ సీజన్ కాస్తుంది సార్, సంవత్సరం ఒకసారి కాస్తుంది. మనము ఆర్టిఫిషియల్గా లైటింగ్ సిస్టమ్ పెడితే డబుల్ క్రాప్ వస్తుంది. మొక్కకు ఒక లైట్ పెట్టాలి, అది చాలా ఖర్చుతో కూడుకున్నది.
బల్బు
దగ్గర దగ్గర పర్మిషన్ కావాలి గవర్నమెంట్ది, ఇది బిజినెస్ పరంగా అనుకుంటే లైన్ తీసుకోవాలి, కరెంట్ బిల్లు.
కరెంటు బిల్లు.
అట్లా చేసిన తర్వాత డబుల్ క్రాప్ వస్తుంది, అన్ సీజన్స్కి వస్తుంది క్రాప్.
ఒక మొక్కకి ఎన్ని కాయలు కాయవచ్చు అట్లా?
ఒక మొక్కకు ఒక స్టెమ్కు సార్ మూడు రెండు మూడు కాతాయి ఒక స్టెమ్కు. అట్లాంటి ఒక స్టెమ్ ఒక కొమ్మకు ప్లాంట్కు నాలుగైదు స్టెమ్లు ఉంటాయి సార్, నాలుగైదు ఆరు. ఇప్పుడైతే ప్రజెంట్ చిన్నగా ఉంది, నెక్స్ట్ ఇయర్ అయితే హెవీ ఉంటుంది సార్.
ఎన్ని కొమ్మలైనా కావచ్చు, కింద కింద నుంచి కూడా పెరగవచ్చు.
కావచ్చు, కింద నుంచి పెరగచ్చు, అవసరం లేదు మనకు. పైన పెరిగింది సపోర్ట్ ఉంటుంది, కింద నుంచి పెరిగింది అది ఇరిగిపోతుంది సార్. తప్పకు
ఇప్పుడు వీటికి చుట్టుతూ ఉండాలి, ఇప్పుడు ఇక కట్టుకుంటూ ఉండాలి ఇక తాళ్ళతోని సుత్తిలతోని.
చుడుతూ ఉండాలి, చుడుతూ తాళతో కడుతూ ఉండాలి.
మరి మీది బాగా నల్లరేగడి భూమి ఉంది, ఈ నల్లరేగడి భూమిలో వస్తానని అనుకుంటున్నారా?
బస్సు రాదని భయపడ్డా. అయినా ఒక రెండు సార్లు చూసిన, అడిగిన ఒకళ్ళకు అయితే సార్ అడిగితే నల్ల రేగడి వస్తుందంటేనే ధైర్యం ఇచ్చి పెట్టిన సార్ నేను. తమిళ నేను వన్ ఫీట్ మొక్క చేసాను సార్,
ఎంతెత్తు మొక్కలు తెచ్చారు? వన్ ఫీట్ నుంచి ఇప్పుడు అంటే ఆరు ఏడు ఫీట్లకు వచ్చిందా?
వచ్చింది సార్, ఆరు ఏడు ఫీట్లకు వచ్చింది.
పెట్టేటప్పుడు ఏమైనా ఎరువులు వేసి పెట్టిందా? ఏం లేదా?
మన ఆర్గానిక్ ఎరువు పెట్టినా సార్, పెంట ఎరువు, మళ్ళీ జీవామృతం ఒకటి, వేస్ట్ డీకంపోజ్ ఒకటి, అవి రెండు కలిపేస్తాను సార్.
పెంట ఎరువు,
బ్రహ్మాస్త్రం, అగ్నియాస్త్రము, ఆవు మూత్రంతో అన్నీ చేస్తున్నాను సార్ నేను.
జీవామృతం చేసుకోవడం, ఆవు మూత్రం.
అందులో వెళ్తున్నాం ఇక.
ఇప్పుడు దీన్ని చేయాలంటే ఎంతమంది కావాలా మరి?
డైలీ ఇద్దరు అయితే కంపల్సరీ అవసరం వస్తుంది దీనికి. ఎనీ టైం గడ్డి పీకాలా, అది మందు చేయాలా, స్టెమ్ కట్ చేయాలా, ఎక్స్ట్రా స్టెమ్ని కట్ చేయాలా, అవసరం సార్.
గడ్డి వీకాలి కదా. ఎన్నిసార్లు ఎన్నిసార్లు తీసారు గడ్డి ఇట్లా?
త్రీ టైమ్స్ చేసిన సార్ గడ్డి.
ఇప్పుడైతే ఏం లేదు, మళ్ళీ వారి మళ్ళీ
ఇప్పుడైతే ఏం లేదు, ప్లేన్ ఉన్నది, ఇప్పుడు అవసరం లేదు. ఇంకా టూ మంత్స్ సార్ గడ్డి తీసే అవసరం లేదు సార్.
గడ్డి మందు అయితే కొట్టవేయం.
గడ్డి మందు లేదు సార్, గడ్డి మందు ఎఫెక్ట్ పడుతుంది సార్.
ఇప్పుడు ఇది పూత దశలో ఉంది, తెంపడానికి రావాలంటే ఎన్ని రోజులు, ఇంకెన్ని రోజులు టైం పట్టాలి?
Forty five days fifty days కావాలి సార్.
యాభై రోజుల ఖాతా అంతా వచ్చేస్తుందా?
వచ్చేస్తారు పూత దశ నుంచి మార్కెట్కి వెళ్ళచ్చు, ఆరు ఏడు నెలల దాకా వెళ్ళచ్చు, ఇంకా రెండు నెలల పండు అయిపోతుంది సార్.
అంటే మార్కెట్కి వెళ్ళొచ్చు మీరు. పూత పూసిన నలభై రోజులకే పంట అయిపోతుందా?
ఫార్టీ ఫైవ్ డేస్కు పండు అవుతుంది సార్.
ఓహో, అంటే మీకు నలభై యాభై రోజుల్లో మేము రావాలి ఇక్కడికి.
రావాల్సిందే, వస్తే మీకు పండు తిని పెడతా,
సంతోషంగా ఉన్నావా ఈ పంట మీద ఇప్పటికి?
చూసి బెస్ట్ అనిపిస్తుంది నాకు.
ఒకవేళ ఇది మంచిగా అనిపిస్తే ఇంకా పెంచుతావు?
సార్ ఎక్స్టెండ్ చేస్తారు, ఇంకా రెండు ఎకరాలు ఉంది నాకు, ఆ పొలంలో ఎక్స్టెండ్ చేస్తాను కంపల్సరీ.
ఇప్పుడు సీడప్పు నీదే ఉంటుంది.
అది సీడ్ నాదే ఉంటుంది. ఇప్పుడు సీడ్ కోసం పోలు అవసరం లేదు సార్, మన దగ్గర సీడ్ ఉంటుంది. నేను సుగా వేరే సీడ్ ఇస్తారని ఉంటే మేము సుగా తెచ్చిన ధరకి ఇస్తాం సార్ ఎయిటీ రూపీస్. మేము సుగా eighty rupees one feet ఇచ్చిండు, మేము టూ ఫీట్స్ ఇస్తాం సార్. ఒక ఎందుకంటే తొందర అతనికి రావాలి క్రాఫ్ అనుకుంటా టూ ఫీట్స్ ఇస్తాం మేము.
టూ ఫీట్ ఇస్తే మరి మొక్క బాగా చిన్నగా అయిపోతుందేమో అప్పుడు నీకు.
మేము పండు కాసిన తర్వాత ఇస్తాం కదా సార్, వన్ ఇయర్కి. ఇప్పుడైతే ఇయ్యం, తెంపాల్సింది కంపల్సరీ, కుదరదు.
అంటే పండుగ వచ్చిన తర్వాత తెంపాల్సిందేనా వీటిని? తెంపకపోతే కుదరదు.
మళ్ళీ థర్టీ ఇయర్స్ ఆగాలంటే ఇంత కాదు కదా సార్ మనకు.
బాగా హెవీ అవుతుంది మనకు.
మళ్ళా సైడు పెరగాలి, సైడ్లు పెరగాల.
సైడ్ పెరగాల, అట్లా సైడ్ పెరగాల. మళ్ళీ కొత్త మొక్క అది సిక్స్ మంత్ రావాలా, మళ్ళీ సిక్స్ మంత్ దానికి ఖాతా వస్తుంది.
ఎంత భూమి ఉన్నది నీకు?
నాకు త్రీ ఏకర్స్ ఉంటుంది సార్.
మూడు ఎకరాల్లో ఒక ఎకరము డ్రాగన్ ఫ్రూట్ పెట్టేసావు.
డ్రాగన్ వేసిన. అవును
సో దీనికి ఎక్కువ టైం కేటాయిస్తున్నాం మరి ఇప్పటికైతే?
ప్రజెంట్. అవును సార్, దీనికి ప్రజెంట్ కనిపిస్తాను.
ఓకే, చాలా బాగుంది మీరు డ్రాగన్ ఫ్రూట్ పండించడం. దీంట్లో మంచి లాభాలు పొందాలి. మీకు ఈ పంట మూడు పువ్వులు ఆరు కాయలుగా చక్కని లాభాలు తీసుకొచ్చి పెట్టాలని మేము ఆశిస్తున్నాము. ఎవరైనా ఈ కార్యక్రమాన్ని విని మీ దగ్గరికి ప్లాంట్ కోసం రావచ్చు, లేదా పండు కోసం రావచ్చు, ఎవరైనా సలహాలు ఇవ్వచ్చు, ఎవరైనా సలహాలు తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు sir.
కాబట్టి మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
Nine four nine double zero
Nine four nine double zero four two four seven zero.
four two four seven zero.
Thank you అండి.
Thank you sir.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.